హాయ్ అండి, ఈరోజు అయితే నేను మటన్ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మనకి ముఖ్యమైనది మటను. మటన్ అయితే చాలా మంచిగా ఉందండి. చూసారా ఎంత బాగుందో మటను. చిన్న చిన్న పీసెస్గా కొట్టించుకొని వచ్చినాడు అక్కడ నుంచి. ఇంకా ఇంటికి వచ్చినాక మళ్ళీ ఏమీ కట్ చేయలేదు. అలాగే టమాటో పండ్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతుగా ఇది పుదీనా అండి, అలాగే ఉల్లిగడ్డలు, ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ అండి ఇవి. ఇంకా ధనియాల పొడి నేను వేసేటప్పుడు చూపిస్తానండి మీకు ఒకసారి. అట్లనే మనం ఫస్ట్ ఉల్లిగడ్డల్ని కట్ చేసి ఫస్ట్ మనం మటన్ వేయించుకుందాము. నేను స్టవ్ ఆన్ చేస్తాను. ఫస్ట్ మనకు ఫస్ట్ బాగా వేగాలి మటను, అప్పుడే కొద్దిగా మనకి చాలా బాగా వస్తుంది. మనం ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. మనకి బాగా వేడెక్కింది. మనకు ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది మటన్కి. మనకు ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం ముందు అయిపోయిందిలే. మటన్ మనము బాగా వేడి వేడి నూనెలో వేసి వేయించాలి. మనం కొంచెం బాగా కలుపుకుందామండి. ఇట్లా కలుపుకుంటే మనకి దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, మనకు వచ్చేస్తాయి. బాగా మటన్ వచ్చేసి మనకి బాగా ఆయిల్లోన వేగాలి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి బాగా టేస్టీగా ఉంటుందని చెప్తున్నాను. నేను తర్వాత ఇజిల్ కూడా పెట్టేస్తాను, ఒక మూడు ఇజిల్లు. మనకి ఇది బాగా వేగాలండి. ఇప్పుడు ఇదైతే ఆయిల్లోన బాగా వేగాలండి. నేను కొద్దిగా పసుపు వేస్తాను, కొంచెం వేస్తా, ఎక్కువ వేయను. మళ్ళీ కర్రీలోకి కూడా వేస్తా కదా. కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం. ఇలా వేసిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తా. ఇది మళ్ళీ మనం విజిల్ పెట్టాలి కదా, అందుకని. చూసారా, ఇట్లా రావాలి మనకి. ఇప్పుడు మనకు కొంచెం ఏగిపోయింది కదా ఇది. ఇప్పుడు కొద్దిగా ఏగాలండి. నేను దీంట్లోకి రెండు ఉల్లిగడ్డలు మాత్రం వేస్తాను, లావుటు వేస్తాను. ఎందుకంటే మనం విజిల్ పెడతాం కదా, మామూలుగా మెత్తబడిపోతాయి అవి, ఏం కాదు.
మటన్ కర్రీ ఇట్లా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు ఒకే రకంగా చేసుకుంటే మనకు బోర్ కొట్టేస్తుంది కదా ఎవరికైనా. అందుకని మనం వెరైటీ వెరైటీగా చేసుకున్నాం అనుకో, నోరుకి టేస్టీగా ఉంటుంది, మనకి తినే వాళ్ళు కూడా చాలా మెచ్చుకుంటారు, బాగా వెరైటీగా చేస్తామని. ఇట్లా వెరైటీ వెరైటీ చేస్తుంటాను. మటన్ మామూలుగా మనం కుక్కర్లో పెట్టి ఉప్పు కారం వేసి బాగా మనం మగ్గబెట్టేసి విజిల్ పెట్టేస్తాము. ఇట్లా మనం ఫస్ట్ ఆయిల్లో వేయించుకొని మనం ఇట్లా చేసినామనుకో మనకి వేరే టేస్ట్ వస్తుంది. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. తినని మటన్ తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. మా వీడియో బాగా చూస్తున్నారండి, కానీ లైక్ చేయడం లేదు అందరూ. మరి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ తక్కువ చేస్తున్నారు, మరి ఒక లైక్ చేయండి. మనకైతే మటన్ మటన్ది నీళ్ళన్నీ ఇంపుకపోయినాయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా వచ్చిన తర్వాత మనం దీనికి మూడు విజిల్లు పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇదంతా మనం తీసుకున్నామండి. తీసుకొని మనం విజిల్ పెట్టేద్దాము. మనకు ఆయిల్ అయితే అట్లే ఉంటుంది, మనం ఇంకా వేయించాలి కదా, అందుకని మనం కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్లు పెట్టుకున్నామండి. మటన్ అయితే ఇప్పుడు మనం మూడు విజిల్లు పెట్టుకున్నామండి. మూడు విజిల్లు పెట్టుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుంది కదా, మనకి బాలలో ఎక్కువ ఉడకదు కదా. మనం ఆ లోపలే టమాటా పండ్లు కొంచెం కట్ చేసుకొని మనం ఇవి కూడా వేయించేద్దాము. మనకి ఇవి కొద్దిగా వేగాలి. టమాటా పండ్లు వచ్చేసి ఒక మూడు పండ్లు తీసుకుంటాను నేనైతే. ఇలాంటివి కొంచెం మనం నీళ్ళు వేసి కడిగేసి, ఆల్రెడీ కడిగి పెడతాను మార్కెట్ నుంచి వచ్చినప్పుడే, కానీ మళ్ళీ మనం కడుక్కుంటే మేలు కదా. అందుకని ఇప్పుడైతే మనకి ఇట్లనే వస్తున్నాయి టమాటా పండ్లు. ఇప్పుడు ఈ టమాటా పండ్లు కూడా మనం వేయించుకున్నామండి.
కొంచెం నూనెలో మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకుందాం మన పేస్ట్కి. నేను ఇప్పుడు వచ్చేసి కొద్దిగా నీళ్ళు వేసి కొంచెం వేద్దాం, ఎక్కువ వద్దు, విజిల్కి ఎక్కువ వేయకూడదు మరి ఈ ఫ్రై కదా, అందుకని మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టి మనం యువతల స్టవ్ వెలిగించుకొని పెట్టేస్తాం. ఇప్పుడు మనకి చాలండి ఇది. ఇది వచ్చి విజిల్ వచ్చే లోపల మనకి ఇవి ఎగిపోతాయి. ఇందులో కొద్దిగా పుదీనా వేద్దామండి మనము. కావాల బాగా తినేవాళ్ళు పుదీనా కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇదైతే మగ్గిపోయింది కదండి, తీసేస్తాను. ఇది మిక్సీ పట్టేసి మనం పేస్ట్ మన కుక్కర్ విజిల్ వచ్చే లోపలే మనకి పేస్ట్ అంతా మగ్గబెట్టుకుందాము. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. గుమగుమలాడే మటన్ ఫ్రై మీకు కూడా తినాలనిపిస్తుంది కదా చూస్తుంటే. ఎవరికైనా తినబుద్ధి అవుతుందండి ఇట్లా చేస్తే. చెప్పినా కదా మటన్ తినని వాళ్ళు కూడా తినేస్తారు ఖచ్చితంగానే. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాము కొద్దిసేపు. ఇవి కొంచెం చల్లారనిచ్చి అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్నామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మళ్ళా అన్నీ బాగా ఫ్రై చేసి ఇప్పుడు మనకు మటన్ అయినాక అది కూడా ఫ్రై చేసేస్తే అయిపోతుంది మటన్ అంతే. ఏం పెద్దగా ఏం పట్టదు మనకి. మనకి అర్ధ గంటకి పైన పడుతుంది మటన్ అంటే మామూలుగా. ఇదైతే ఒక ఇరవై నిమిషాలలోనే పదిహేను నిమిషాలు కూడా అయిపోతుంది మటను. ఇప్పుడు నేను మిక్సీకి అయితే దీంట్లో వేసేస్తాను. మనకు చల్లారినాయిలేండి, మరి అంత కాలుతలేవు.
ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టుకొద్దామండి పేస్ట్కి. మిక్సీ అయితే బాగుంటుంది ఫ్రై మనకు. మనకు పేస్ట్ అయితే ఇలా రావాలండి. ఇలా వస్తే మనకి ఫ్రై కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తాను. ఇది అల్లం పేస్ట్ వేద్దామండి ఫస్ట్ మనకి ఫ్రైకి. ఇది కొంచెం వేగేటప్పుడే మనము పేస్ట్ కూడా వేసేస్తాను. మనకి ఇప్పుడు ఇదైతే బాగా మగ్గిపోవాలండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది మనకి మటను. ఇదంతా దగ్గరికి కావాలి. ఇప్పుడు మనకి ఇది నూనె అంతా పైకి రావాలి. నేను మనం ఈ లోపలే ఉప్పు కారం వేసుకుందాం పేస్ట్లోనే. అలాగే ఉప్పు, అలాగే కారం. మనకైతే మటన్లోకి ఎప్పటికైనా కానీ ఎవరికైనా సరే మటన్లో కారం ఎక్కువ పడుతుంది చూడండి. మేమైతే కారం ఎక్కువ తింటాము, మళ్ళీ తినని వాళ్ళు మనకైతే ఇజిలు ఆల్రెడీ వచ్చేసినాయండి. మనకి ఈ పేస్ట్ ఒకటి రెడీ అయిందంటే మనకి మటన్ తయారైనట్లనే. ఇంకా మనకి మటన్ అయితే ఇజిలు వచ్చేసింది కదా, చూపిస్తా ఒకసారి నేను ఇజిల్ని ఎట్లా మెత్త. మనకు ఐదు ఇజిలైనా ఖచ్చితంగా రావాలి. నేను నాలుగు నాలుగే పెట్టినానండి. మరి మెత్తగా చిరిగిపోతే నాకు ఇష్టం ఉండదు, అందుకని. ఓకే, ఇది చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి బాగా మెత్తగా ఉడికింటుంది. ఒకసారి మీకు చూపిస్తా కూడా. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. పట్టుకొని చూపిద్దామంటే చాలా కాలుతుంది. ఇప్పుడు ఇది మటన్ వేసేస్తున్నానండి. ఇప్పుడు మనకు కొంతసేపు ఇది మగ్గిపోతే చాలండి, మనకి మటన్ గ్రేవీ రెడీ అయినట్లనే. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి మటన్ తినని వాళ్ళు కూడా ఇష్టపడేలాగా ఉంటుందండి మటన్ అయితే. మరి ఉప్పు అయిందో లేదో చూద్దాం మనం ఒకసారి.
నాకు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా అయిందండి. మనకు ఆల్రెడీ అయితే మటన్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా చేస్తే మా ఆయనకి చాలా ఇష్టము. నేను ఎక్కువ ఇట్లనే చేసి పెడుతుంటాను ఇంట్లోన. మనకైతే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. మనకి ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు కంపల్సరీగా స్టవ్ ఆఫ్ చేయాలి, లేకుంటే అడుగంటిపోతుంది. మనము మనకి అడుగున ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది. ఎమ్మడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. నేను ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం మనం ధనియాల పొడి వేద్దామండి ఆఫ్ చేసినాక. అంటే ఎక్కువ వేయను నేను, అంతే చాలు, మనకి ఎక్కువ ఏమొద్దు. అంటే మటన్ ఫ్రైలోకి వెజిటేబుల్ రైస్ చేసినానండి ఆల్రెడీ నేను. ఈరోజు అయితే మటన్ కర్రీ వెజిటేబుల్ రైస్ అయితే బాగా ఆకలిస్తుంది నాకు. నేనైతే వెజిటేబుల్ రైస్ తింటున్నానండి. మటన్ కర్రీ కాదండి, అన్నం కూడా కాలుతుంది. ఇప్పుడే చేసిన అన్నం కూడా. మటన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
మరి ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. వీడియో బాగా చూస్తున్నా లైక్ చేయడం లేదు. చాలా అంటే చాలా రుచిగా ఉంది. బాయ్.